సో హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను AnushaRavi_vlogs అండి. ఇంకా ఈ మంత్ అయితే నాకు త్రీ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా ఈ సంతోషంలో నేనైతే giveaway ఇద్దాం అనుకుంటున్నాను. giveaway మీరు పొందాలనుకుంటున్నారా? సో దానికోసం అయితే ఏం చేయాలని మీకైతే క్వశ్చన్ వచ్చి ఉంటుంది. సో దానికోసం ఏం లేదండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని అయితే ఒక త్రీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఎన్నో వీడియోస్ని అయితే మనం షేర్ చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ వీడియోస్ని అయితే మీరు షేర్ చేసి నాకు వీడియోస్ ముందు కిందనైతే మీరు కామెంట్ చేయండి. సో ఇంకా నాకు చాలా వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరగడం లేదు. ఇంకా ఈ సంతోషంలో నాకైతే చెప్పలేనండి మాటలు. సిక్స్ మంత్స్లో అయితే త్రీ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. త్రీ హండ్రెడ్కే మీరు giveaway ఇస్తున్నారా, మీకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చాయని మీకు డౌట్స్ ఉంటాయి. సో నాకు ఎలాంటి మనీ అయితే రాలేదు. ఇంకా నాకు సంతోషం కొద్దీ నేను నాకు మీరు giveaway పొందాలంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే giveaway అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి, కంపల్సరీ ఇస్తాను. నవరాత్రుల టైంలోనైతే నేను giveaway అయితే ఇస్తాను. giveaway పొందిన వాళ్ళ వీడియోస్ కూడా నేను సెల కలెక్ట్ చేసుకొని నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. అంటే ఫేక్ అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. సో ఇంకా త్రీ హండ్రెడ్కే ఇలా చేస్తున్నావా అని చెప్పేసి మీకు క్వశ్చన్ రావచ్చు. త్రీ హండ్రెడా త్రీ థౌజండా అని కాదు, నాకు హ్యాపీగా అనిపించింది అందుకే ఇస్తున్నాను. ఇంకా ఏంటంటే సో ఇంకా మెల్లగా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు. సో ఇంకా పెరగాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా తాబేలు కుందేలు కథ అయితే మనకు తెలుసు స్టోరీ. అందులో తాబేలుకి ఎన్ని ప్రశంసలు వచ్చాయో కూడా తెలుసు. సో నేను ఇంకా చివరి సో నేను కూడా తాబేలు లాంటి ప్రశంసలు పొందుతానేమో అని నేను అనుకుంటున్నాను. సో అది ఇంకా నా కాడ మైక్ లేదు. సో ఇంకా వాయిస్ అయితే చిన్నగా వస్తుంది, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇంకా giveaway కూడా పొందండి. అందరికీ ఆల్ the best.